నా పేరు గుక్య శోభన్ నాయక్ తెలంగాణ గోర్బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను ఈరోజున బంజారా గోర్బంజారా సమాజము రాష్ట్రవ్యాప్తంగా సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నటువంటి పండుగలైనటువంటి శీతల పండుగ తీజ్ పండుగ అదేవిధంగా సంత్ గురు జ్ఞానగురు శివలాల్ మహారాజ్ గారి యొక్క జన్మదినము ఈ పండుగలని రాష్ట్ర వ్యాప్తంగా బంజారా పండుగలుగా గుర్తిస్తూ ఆ పండుగలకి వ్యాప్తంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున జనరల్ హాలిడేస్ ప్రకటించాలని అదేవిధంగా ఈ మూడు పండుగలకి ఆ పండుగల వారీగా తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ప్రతి తండాకి ఒక లక్ష రూపాయలు చొప్పున ప్రభుత్వము గ్రాంట్ విడుదల చేయాలని కోరుతున్నాం అదేవిధంగా రేపు తొమ్మిదవ తారీఖు జూలై నెల తొమ్మిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గోర్బంజారా సమాజము అంటే లంబాడీస్ అంటారు మన రాష్ట్రంలో అందరూ కూడా శీతల పండుగని ఒకే రోజున జరుపుకొని జాతీయ ఐక్యతని చాటాలని ఆ జరుపుకునే సందర్భంలో బంజారా నుండి ఎన్నికై ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు సర్పంచ్ దగ్గర నుండి ఎమ్మెల్యే ఎంపీల వరకు అందరూ కూడా తమ తమ నియోజకవర్గాల్లో తమ తమ ప్రాంతాల్లో బంజారా సమాజాన్ని ప్రోత్సహించి వారంతా కూడా ఒకే రోజు ఈ పండుగని జరుపుకునేదానికి సహకరిస్తూ వారిని మేలుకొల్పి బంజారాలంతా ఒకే రోజున ఒకే పండుగని జరుపుకోవటం వల్ల జాతీయ ఐక్యతతో పాటుగా ఈ బంజారా ప్రజల్లో ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పోతుని చెప్పేసి ఈ బంజారా ఎంప్లాయీస్ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున కోరుతూ ఈ విషయాల్ని ప్రభుత్వానికి అదేవిధంగా ప్రజాప్రతినిధులకి వి విన్నవించడం జరుగుతుంది ఇలా చేయటం వల్ల మన రాష్ట్రంలో ఉన్న బంజారాలందరికీ కూడా శుభం కలిగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని కొనసాగించడం కోసము ఈరోజు ఇక్కడ ఈ బంజారా భవన్లో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి చేయడం జరిగింది ఈ సమావేశం నుండి మన తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ శాఖ తరఫున అందరినీ కోరటం జరుగుతుంది ఇది జరిగిన తర్వాత ఈ కార్యక్రమం అయిన తర్వాత ఎక్కడికక్కడ మీడియాకి అక్కడ జరిగినటువంటి కార్యక్రమం యొక్క ఫోటోలను పెడుతూ అక్కడ నాయకత్వము పత్రికలకి ప్రకటనలు ఇచ్చి మన యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా రాష్ట్ర తెలంగాణ గోర్బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షులుగా కోరుతా ఉన్నాను నా పేరు గుయ్య నాయక్ గోర్బంజారా ఎంప్లాయీస్ జిల్లా నాయకుని ఇవాళ ఏదైతే జాతీయ ఐక్యత కోసం చేస్తున్నటువంటి పండగలైతేమి ఇంకా ఇతర కార్యక్రమాలకు కూడా మిగతా కులస్తులకు ఏదైతే ఇస్తా ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వ సెలవు దినాలని ప్రకటించాలని చెప్పేసి మాకు ఆదా ఆరాధ్య దైవ దైవమైనటువంటి శివలాల్ మహారాజ్ జయంతి అలాగే శీత్లా పండుగ అలాగే తీజ్ పండుగ ఈ మూడు పండుగలకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించాలని చెప్పేసి అలాగే ప్రతి తండాలో ఈ కార్యక్రమాలు ఒకేసారి జరుపుకొని జాతి ఐక్యతను చాటుకునే విధంగా మేమందరం కృషి చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఉపాధ్యాయులుగా ఉద్యోగస్తులుగా అనేక ప్రాంతాల్లో పనిచేస్తున్నప్పటికీ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు మేలుకొల్పుతూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ ఈ పండుగలను ద్వారా ఐక్యతను చాటే విధంగా మేము కృషి చేస్తా ఉన్నాం ఆ కృషిలో భాగంగానే అందరూ కలిసి వచ్చే విధంగా ఇంకా మెరుగైన గోరు సమాజాన్ని మేము నిర్మించాలని దృఢ సంకల్పంతో ఉన్నాం కాబట్టి ఆ సంకల్పానికి అందరూ చేతనిచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని అలాగే గోరు సమాజాన్ని కోరుతా ఉన్నాం నేను ముఖ్య లచ్చనాయక్ గోరు బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని మాట్లాడుతున్నాను ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గోరు బంజారులందరినీ ఏకదాటిపై అందరూ ఒకే రోజు ఈ తీజి పండుగ కావచ్చు శీతల పండగ కావచ్చు కలిసి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి మా అధ్యక్షులు వారు కోరుకున్నట్టుగా ప్రతి తండకి ఈ పండుగ ఉత్సవాలకి ప్రభుత్వం ఒక లక్ష రూపాయల గ్రాంట్ని విడుదల చేసి మా గోర్ బంజారను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా శీతల పండగ కానీ తీసి పండగ కానీ అదే మా ఆరాధ్య ఆరాధ్యదేవమైనటువంటి శివలాల్ మహారాజ్ జయంతి ఉత్సవం సందర్భంగా తప్పకుండా మాకు ఒక సెలవు దినంగా ప్రకటించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను థ్యాంక్ యూ తెలంగాణ గోర్ బంజారా రాష్ట్ర బాధ్యులుగా ఉన్నాను ఈరోజు తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆవిర్భావ సదస్సు ఇక్కడ మేము రావటం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బంజారాల యొక్క సాంస్కృతి సాంప్రదాయాలను గ్రామీణ స్థాయిలో అందించడం కోసము మీ ఎంప్లాయీస్గా మేము చదువుకున్న వ్యక్తులుగా మా సమాజంలో అంటే మా గోర్ బంజారాలో వారికి తెలియపరచడం ఉద్దేశంతో ఈ రోజు మేము ఇక్కడ ఆవిర్భావ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం మనం మన మన అధ్యక్షుల వారి ప్రధానం కలిసి ఖచ్చితంగా ప్రతి తండాకు ఒక లక్ష రూపాయలు ఇచ్చి మిగతా ఆ జాతులకు ఏ రకంగా అవుతుందో బంజారా జాతులు కూడా అదే రకంగా ఈ తీజ్ పండుగని సేవాలంద్ మహారాజ్ యొక్క జయంతి సందర్భంగా గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్సి హాలిడేగా ప్రకటించింది అట్టి ఆర్సి హాలిడేని జనరల్ హాలిడేస్ గా ప్రకటించి ఈ గోర్ సమాజాన్ని కూడా ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గోర్ బంజారాలలో ఉద్యోగులని అదే విధంగా గ్రామీణ ప్రాంతాలు బంజారాన్ని కలుపుకొని పోవాల్సిన అవసరం ఏర్పడి ఉంది ఇట్టి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన మిత్రులందరూ కూడా భవిష్యత్తులో గోర్ బంజారాన్ని ఐక్యం చేసి ఈ బంజారాల యొక్క పండుగ తీజ్ పండుగను కానీ అదేవిధంగా శివారం మహారాజు పండుగను కానీ ఘనంగా నిర్వహించుకోవడానికి అదేవిధంగా జాతీయ ఐక్యత కోసము అదేవిధంగా ఈ ప యొక్క ప్రాముఖ్యతని చదువుకొని విద్యార్థులకు తెలియపరచడం ముఖ్య ఉద్దేశంగా ఇక్కడ సమావేశం కావడం జరిగింది ఇట్టి సమావేశంలో మేమందరం హాజరైనటువంటి అధ్యక్ష ప్రధాన కళలు అదేవిధంగా వివిధ జిల్లా అధ్యక్ష ప్రధాన ఇక్కడ హాజరు కావడం జరిగింది ఈ ఈ సమావేశంలో భవిష్యత్తులో మేము ఖచ్చితంగా మా తండాలలో మా తండాలలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు గానీ ప్రోత్సహించి వారి యొక్క మా యొక్క పంట ప్రాముఖ్యత తెలియపడటానికి ఇక్కడ రావడం జరిగింది ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర బాధ్యులకి మిగతా వాళ్ళందరికీ పేరు పైన ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను